గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఒకటో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం అంటే ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అనుకూలంగా కనపడటం లేదు, మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏ పని ప్రారంభం చేసినా తొందరగా జరగదు. ఒకటికి పదిసార్లు తిరగడం, ఒకే పనిని ఎక్కువగా వ్యవహారం చేయడం, ఇలాగా ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఇక కుటుంబంలో కలహాలు కానీ, మనస్పర్ధలు కానీ, అపార్థాలు కానీ ఇవి రావడం వల్ల మానసిక అశాంతి, కుటుంబ చికాకులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు, మానసిక ఒత్తిడి, ఆందోళన కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. సంపాదన కన్నా ఖర్చు అధికమవడం వల్ల ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడం, అమ్మ సమయానికి అనుకున్న డబ్బులు రాకపోవడము, మొండి బకాయిల ఇబ్బందులు ఎక్కువ కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి, కానీ వచ్చినటువంటి అవకాశాలని మీ అంతట మీరే చేజార్చుకునే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్త. అలాగే బంధువులకి సంబంధించినటువంటి విషయాలు కూడా, అంటే ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిందనో, ఏదైనా దూరపు బంధువులకి ఏదైనా తేడా వచ్చిందనో చెడు వార్తలు వినే అవకాశాలు కనపడుతున్నాయి. లేదా మిత్రులతోటి శత్రువులతోటి కూడా అనవసరమైనటువంటి వివాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణాలు కానీ, లేదా విదేశీ ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది. విదేశీ వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారు కూడా రాకపోకల వ్యవహారాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎదుటివారికి మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ పెరుగు బాగా పెరిగిపోతుంది. నరదిష్టి బాగా పెరిగిపోతుంది మీకు. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అసంతృప్తి, మానసిక ప్రశాంతత లేకపోవడము, ఎంతున్నా తృప్తి లేకపోవడము, ఏదో అలజడి, ఏదో తప్పు చేసేస్తున్నాం అనేటటువంటి భయాందోళనలు ఇలాంటివి కనపడుతుంటాయి. కొంచెం మనోనిగ్రహాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల, ఖర్చులు పెరగడం వల్ల, తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు, స్థలాలు, పొలాలు, గృహాలు కొనేటప్పుడు, వాహనాలు కొనేటప్పుడు తత్తు జాగ్రత్తలు తీసుకోండి. భరించలేని ఖర్చులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతున్నాయి. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడము, ఉద్యోగాలు ఆలస్యం అవ్వడాలు, లేదా వచ్చినట్టే వచ్చి మళ్ళీ చేజారడాలు కనపడుతున్నాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసేటటువంటి వారికి అధికారుల వల్ల ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వివాదాలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, లేదా పోలీసు వ్యవహారాలు కానీ కొంచెం మిమ్మల్ని ఇరుకుని పెడతాయి. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శారీరకపరమైనటువంటి కోరికలు పెరిగిపోవడం వల్ల, అనారోగ్య సమస్యల వల్ల మానసిక అశాంతి కనపడుతోంది. వ్యాపారస్తులకి కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకపోవడం వల్ల మనో మనోవేదన. అలాగే పరిశ్రమలు, వ్యాపారాలు చేసే వారందరూ కూడా అనుకున్నంత వ్యవహారం నడవకపోవడం వల్ల ఇబ్బందులు, అధికారికపరమైన ఇబ్బందులు, గవర్నమెంట్ పరమైన రూల్స్ వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లోని భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు, ఉద్యోగ నష్టాలు కనపడుతున్నాయి. అలాగే దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కానీ, లేదా కెరీర్ విషయంలో కానీ, లేదా వ్యవహార విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ సమస్యలు ఎదురైపోయే పరిస్థితి కనపడుతోంది. ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు లేదా మనోవ్యధ, మానసిక అశాంతి, వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు దూరం జరిగే అవకాశాలు, కలయికలు లేకపోవడాలు, సఖ్యత లేకపోవడాలు, సరైనటువంటి మానసికపరమైనటువంటి సఖ్యత లేకపోవడము, అపార్థాలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుష వ్యామోహాల జోలికి వెళ్ళకండి. అలాంటి వాంఛలు దూరంగా పెట్టుకోండి. వివాహేతర సంబంధాల జోలికి అసలు వెళ్ళకండి. అనవసరంగా గొడవలు పెట్టుకోవడం వల్ల కావలసిన వాళ్ళని, ప్రేమించిన వాళ్ళు దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఇక వైవాహిక జీవితంలో కూడా లేనిపోయినటువంటి గొడవలు, తగాదాలు కనపడుతున్నాయి. వ్యాపారం చేసేటప్పుడు కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడడం వల్ల కుటుంబంలో గొడవలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య వివాదాలు కనపడుతున్నాయి. ఆదాయం కన్నా ఖర్చు విపరీతంగా కనపడుతోంది. విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా డబ్బుల్ని అదుపులో పెట్టుకోవాలి. ఇంకా విద్యార్థిని విద్యార్థులు కూడా మనోధైర్యం తగ్గడము, చదువు పట్ల శ్రద్ధ తగ్గడము, ఆందోళన, భయం కనపడుతోంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. చదువు పట్ల శ్రద్ధ పెట్టండి. చదువు పట్ల శ్రద్ధ పెట్టకుండా మిగతా విషయాల పట్ల ఆసక్తి చూపించడం వల్ల నలిగిపోతారు. జాగ్రత్త. ఇంకా ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం అయితే దక్కేలా కనపడటం లేదు. తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. మానసిక శాంతి, ఉద్యోగుల ఎదుగుదల తగ్గే అవకాశం కనపడుతోంది. స్త్రీలకి విలువైన వస్తువులు కానీ, బంగారపు ఆభరణాలు కానీ కోల్పోవడం లేదా ఎక్కడైనా మర్చిపోవడం, దొంగతనాలు జరిగిన జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇంట్లో ఉండే వాళ్ళతో సమస్యలు కనపడుతున్నాయి. మానసిక అశాంతి, ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. పెద్ద విశేషంగా లాభాలు కనపడటం లేదు. ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదేమైనా కూడా ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము, ఏదైనా దోషాలంటే పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.